Kolkata RG Kar ఆసుపత్రి, ఈ పేరు వింటే చలించని మనిషి ఉండడు, స్పందించని హృదయం ఉండదు. ఎందుకంటే అక్కడ జరిగిన ఒక హృదయ విదారక ఘటన ఇప్పటికీ మానవత్వం ఉన్న ప్రతి ఒక్కరిని తొలిచివేస్తున్న సందర్భం కనిపిస్తుంది. ఇక ఇలాంటి ఘటన ఒక ఆసుపత్రిలో ఉద్యోగం చేస్తున్న ఒక డాక్టర్ పట్ల అక్కడ జరిగిన అమానుష హత్యాకాండ మనందరికీ కళ్ళ ముందు ఇంకా మెదులుతూనే ఉంది. ఇక ఈ హత్యలో, ఈ మానభంగంలో భాగస్వామైన ఇటు అక్కడే సెంట్రీ ఉద్యోగం చేస్తున్న సంజయ్ రాయ్కి ఈరోజు Kolkata Court ఇటు జీవిత ఖైదు విధించిన పరిస్థితి, శిక్ష విధించిన పరిస్థితి మనందరం చూసాం. ఇక ఈ అమ్మాయి హత్య కేసులో ఇతని పాత్ర కీలకంగా ఉందని చెప్పి కూడా కోర్టు తేల్చింది. పోలీసులు కూడా ఇదే నిర్ధారించిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ అంతకు ముందు వచ్చిన కథనాలు, స్థానిక విద్యార్థులు చెప్పిన దాన్ని బట్టి కానీ, స్థానిక కొన్ని ఇటు ప్రజా సంఘాలు చెప్పిన విషయం ఒక్కసారి గుర్తు చేస్తే కనుక, అక్కడ నలుగురు జూనియర్ డాక్టర్లు కావచ్చు, సీనియర్ డాక్టర్లు కావచ్చు, పార్టీ చేసుకున్న తర్వాత ఇదే లేడీ డాక్టర్ పట్ల ఏ విధంగా బిహేవ్ చేశారు, ఈ అన్నీ కూడా అక్కడ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ ఏ విధంగా ఈ అమ్మాయి పట్ల వ్యవహరించేవారు అనే అంశాలన్నీ కూడా వెలుగులోకి వచ్చాయి. చాలా ఏళ్లుగా ఈ అమ్మాయిని అక్కడ ప్రిన్సిపల్ వేధిస్తున్నారు అనే అంశం కూడా వెలుగులోకి వచ్చింది. ఇక ఈ ప్రిన్సిపల్ గదిలోనే మారణకాండ జరిగింది అని అక్కడ మొత్తం ఆ ప్రిన్సిపల్ గదినంతా క్లీన్ చేశారు, అక్కడ మొత్తం ఏమీ ఆధారాలు లేకుండా చేశారని కూడా అప్పట్లో వార్తలు వెలుగులోకి వచ్చాయి. ఈ ఘటన జరిగిన మరునాడే అక్కడ ప్రిన్సిపల్ని మరో కాలేజీకి ట్రాన్స్ఫర్ చేశారు అనే వార్త కూడా మనం చూసాం. సో ఈ అమ్మాయి విషయంలో అసలు దోషులు ఎవరు, ఈ సంజయ్ రాయ్ పాత్ర ఏంటి అని అనేక పేర్లు కూడా వెలుగులోకి వచ్చిన పరిస్థితి కూడా మనం చూసాం. కానీ ఇప్పుడు శిక్ష పడింది మాత్రం ఒక సంజయ్ రాయ్కి మాత్రమే. మిగతా ఈ కేసుతో ప్రమేయం ఉన్న మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? అక్కడ పార్టీ చేసుకొని విచ్చలవిడిగా మద్యం మత్తులో ఈ అమ్మాయి వెంటపడి ఈ అమ్మాయిని అఘాయిత్యం చేసిన మిగతా డాక్టర్ల పరిస్థితి ఏంటి? వీళ్ళందరినీ ప్రోత్సహించిన ప్రిన్సిపల్ ఆయన పాత్ర గురించి ఎందుకు ఎక్కడ ఎవరు కూడా మాట్లాడలేదు? ఇప్పుడు ప్రస్తుతానికి ఆయన పేరుని ఛార్జ్షీట్లో ఎందుకు పొందుపరచలేదు? ఆయనకెందుకు శిక్ష పడలేదు? సో ఇవన్నీ కూడా సమాధానం లేని ప్రశ్నలుగా మిగులుతున్నాయి. ఒకే ఒక్క సంజయ్ రాయ్ని మాత్రమే జీవిత ఖైదు వేసి ఈ కేసుని క్లోజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారా అనే సందేహాలు కూడా కలుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి RG Kar ఆసుపత్రి ఘటనలో ఆ మృతి చెందిన మృతురాలి ఆత్మ శాంతించాలంటే సమగ్ర విచారణ జరపాలి. దోషులు ఎవరైతే ఈ ఘటనతో భాగస్వామ్యం ఉందో వాళ్ళందరికీ కూడా సంజయ్ రాయ్ అలాగే శిక్ష పడాలి అనే డిమాండ్ ప్రజా సంఘాల నుంచి వెలువడుతున్న పరిస్థితి కనిపిస్తోంది.